Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని పదిహేడవ భాగం. ఇంతకీ ఆ ఫోటోలు ఏంటి అంటే, ఇందు ప్రకాష్ని కలిసిన ప్రతిసారి తీసిన ఫోటోలు. కొన్ని ఫొటోస్ ప్రకాష్ ఇందు చాలా క్లోజ్గా లవర్స్గా ఉన్నట్టు ముద్దు పెట్టుకుంటున్నట్టు క్రియేట్ చేసిన ఫోటోలు. అవి అన్నీ సూర్యకి చూపించి తన మనసుని పొల్యూట్ చేశారు. సూర్య కోపంగా ఇందు దగ్గరికి వచ్చి తన బుగ్గలు నొక్కి పట్టుకొని తన కళ్ళల్లోకి చూస్తూ, ఇన్ని ఆధారాలు చూపించాక కూడా నువ్వు అమాయకురాలివి అని అంటున్నావంటే నిన్ను అసలు ఏమనాలి? నేను నమ్మాలి అని అడుగుతున్నావు కదా, నిన్ను ఎలా నమ్మాలి? నా కళ్ళెదురుగా కనిపిస్తున్న వీటిని చూసి నువ్వు చెప్పిన మాట మాత్రమే ఆధారంగా తీసుకొని ఎందుకు నమ్మాలి? నీ దగ్గర ఆధారం ఉందా నేను ఇలా చేయలేదని? ఉంటే చూపించు, అప్పుడు నమ్ముతాను అని కోపంగా అడుగుతాడు. ఇందు ఏడుస్తూ లేదు అని తల ఊపి, కానీ నేను నిరూపిస్తాను సూర్య, ఖచ్చితంగా నేను ఇలాంటి తప్పు చేయలేదని, తప్పుడు పని చేయలేదని చచ్చినా చేయను, ప్రామిస్, నాకు ఒక్క అవకాశం ఇవ్వు, తప్పకుండా నీకు నిరూపిస్తా అని రిక్వెస్టింగ్గా అడుగుతుంది. ఎలా నిరూపిస్తావు ఇందు? నాకు ఒక్క మాట చెప్పు. నువ్వు ప్రకాష్తో కలుస్తున్నది నాతో చెప్తే నేను నిన్ను అనుమానిస్తాను అనుకున్నావా? ఎన్నిసార్లు నువ్వు నా ముందు ప్రకాష్తో మాట్లాడుతూ పక్కకి వచ్చేశావు? ఎన్నిసార్లు నేను నిన్ను అడిగాను ఎందుకు వాడితో మాట్లాడుతున్నావు అని? నిజం చెప్పావా ఒక్కసారైనా? ఒకవేళ చెప్పి ఉంటే ఇంత పరిస్థితి వచ్చేది కాదు కదా, నేను నీ వెనకపడేవాడిని కాదు కదా అని కోపంగా అడుగుతాడు. ప్లీజ్ సూర్య, నువ్వు కోపంలో ఆవేశంగా మాట్లాడుతున్నావు, ఒక్కసారి ఆలోచించు. నాకే తెలియకుండా ఇదంతా జరిగిపోయింది అంటే నా వెనక ఎవరో ఏదో చేశారు. కానీ ఇదంతా నిజం కాదు సూర్య, ఇవన్నీ మార్ఫింగ్ ఫోటోలు. అవును, నువ్వు అడిగావు ఎందుకు వాడితో మాట్లాడుతున్నావు అని. అప్పుడు నీకు చెప్పాను అన్నా, చెప్తాను అన్నా. ప్రకాష్ నా దగ్గర మాట తీసుకొని నీకు చెప్పనివ్వలేదు. అసలు నిజం ఏంటంటే ప్రకాష్ మాయని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. మాయ అప్పటికే నిన్ను ప్రేమిస్తుంది. మధ్యలో నేను వచ్చాను. నిన్ను నన్ను ఒకటిగా చూసి తను చాలా బాధపడింది. కానీ నిన్ను నన్ను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసింది. తను అలా బాధపడటం నాకు ఇష్టం లేక నిజంగానే ప్రకాష్ తనని ప్రేమిస్తున్నాడేమోనని హెల్ప్ చేశాను. అంతే తప్ప నేనే తప్పు చేయలేదు సూర్య.
ఆయన అన్నయ్య లాంటి వాళ్లతో రిలేషన్ పెట్టుకుని తప్పుడు పనులు చేసే క్యారెక్టర్ కాదు సూర్య నాది. ప్లీజ్ నాకు ఒక్క అవకాశం ఇవ్వు, నన్ను నేను నిరూపించుకుంటాను, నేను ఇకపై ఈ నిందను మోయలేను అని దీనంగా ఏడుస్తూ అడుగుతుంది. సూర్యకి ఇందా ఇందు అలా ఏడుస్తూ ఉంటే బాధగా అనిపించి, సరే నేను ఒక్క ఛాన్స్ ఇస్తాను, నిన్ను నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించుకో. ఒకవేళ నీ తప్పుందని తెలిసిందంటే జీవితాంతం ఇలాగే నా ఇంట్లో నా పని మనిషిగా ఉండాలి అని ధైర్యంగా తప్పు చేసిందని నమ్మకంతో అడుగుతాడు. ఇందు తన కళ్ళ నీళ్లు తుడుచుకొని, తప్పకుండా సూర్య, ఇందులో నా తప్పు లేదని నేను నిరూపిస్తాను. ఒకవేళ నా తప్పు లేదని తెలిసాక నువ్వేం చేస్తావు సూర్య? నన్ను రెండు సంవత్సరాల నుంచి ఇంత బాధ పెట్టావు కదా, మరి దాని మాట ఏంటి అని తన తప్పు చేయలేదన్న కాన్ఫిడెన్స్తో సూటిగా సూర్య కళ్ళల్లోకి చూస్తూ అడుగుతుంది. సూర్య ఒక్క క్షణం ఇందు తప్పు చేయకపోతే అని ఊహించుకుని తాను చేసిన పనులన్నీ గుర్తుకు వచ్చి వెన్ను జలదరించిన తనని తమాయించుకుని, అప్పుడు చూద్దాము, నువ్వు తప్పు చేయలేదని తెలిస్తే నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతాను, అప్పుడు హ్యాపీగా ఉంటావా అని అడుగుతాడు. నువ్వు క్షమాపణ ఏమీ అడగద్దు సూర్య, నా క్యారెక్టర్ని నువ్వు అనుమానించావు, నా మీద నీకు నమ్మకం లేదు, నీకు ఇక ఈ రిలేషన్లో ఉండటం వేస్ట్. నమ్మకం లేని రిలేషన్ ఎన్నాళ్ళో సాగదు. నేను ఆల్రెడీ చెప్పాను, నువ్వు నన్ను అనుమానిస్తే నేను బ్రతికున్న బ్రతికున్న శవంతో సమానమని. ఇప్పుడు అదే అంటున్నాను. ఒకవేళ నేను తప్పు చేయలేదని తెలిస్తే మాత్రం నువ్వు నాకు డివోర్స్ ఇచ్చి నన్ను వదిలేయాలి అని అంతే కాన్ఫిడెన్స్తో అడుగుతుంది. సూర్య మొదట షాక్ అయినా వెంటనే తేరుకొని కోపంగా ఇందు కోపంగా ఇందు వైపు చూస్తూ, పిచ్చి పిచ్చిగా ఉందా విడాకులు అడుగుతున్నావు? నువ్వు తప్పు చేసినా తప్పు చెయ్యకపోయినా నీ జీవితాంతం నా ఇంట్లోనే నా భార్యగానే పడి ఉండాలి. అంతేకాని విడాకులు తీసుకొని నాకు దూరం అవ్వాలన్న ఆలోచన కలలో కూడా ఊహించుకో. నువ్వు తప్పు చేసినప్పుడే వదిలేయలేని వాడిని ఇప్పుడు నీ హోప్ కొద్దీ ఒకవేళ తప్పు చేయలేదని నిరూపించుకున్నాక అది అసాధ్యమని తెలుసు. నువ్వు తప్పు చేశావని ఈ ఫోటోలే నిరూపిస్తున్నాయి. ఒకవేళ నువ్వు చేసింది చెప్పింది నిజమై నువ్వు తప్పు చేయలేదని తేలితే మాత్రం నిన్ను చచ్చినా వదలను అని ఖచ్చితంగా అంటాడు.
ఎందుకు సూర్య, ఎందుకు నాకు విడాకులు ఇవ్వవు? నా మీద నమ్మకం లేని వాడితో నేనెందుకు కలిసి ఉండాలి, కలిసి బ్రతకాలి? ఇప్పటి నుంచి నీతో కలిసి బ్రతకటం నాకు అస్సలు ఇష్టం లేదు. నమ్మకం లేని బంధం ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఈ క్షణం నుంచే నీ రూమ్ నుంచి, నీ జీవితం నుంచి బయటికి వెళ్ళిపోతున్నాను. నేను నా ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకున్నాక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. నువ్వు నాకు విడాకులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రం నీకు తప్పకుండా విడాకులు ఇచ్చేసి ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతాను. నన్ను ఆపే హక్కు నీకు ఇకపై లేదు. ఎప్పుడైతే నీ మనసులో అనుమానం అనే పురుగు ఉందని నాకు తెలిసిందో అప్పుడే నువ్వు నాకు శాశ్వతంగా దూరమైనట్టే. ఇక నీతో మాట్లాడటానికి ఏమీ లేదు అని ఖచ్చితంగా చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. సూర్య తల పట్టుకొని బెడ్ మీద కూర్చుని, ఇదేంటి ఇంత కాన్ఫిడెన్స్తో చెప్తుంది? ఒకవేళ ఇది చెప్పింది నిజమా? ఇది నిజంగానే ఏ తప్పు చేయలేదా? ఒకవేళ ఇదే నిజమైతే దీనిని నేను ఎలా నాతో ఉంచడానికి ఒప్పించుకోవాలి? ఇది తప్పు చేసినప్పుడే నేను దీన్ని వదల్లేక పెళ్లి చేసుకున్నాను. అటువంటిది ఒకవేళ తప్పు చేయలేదని తెలిసిన తర్వాత దీని కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడగాలి. దాని కోపం తీరే వరకు దీని వెనకే ఉంటూ ఎన్నాళ్ళు అయినా సరే దానికోసం ఎదురు చూడాలి. అది నా నుంచి ఎంత దూరం వెళ్ళినా సరే నేను దాన్ని తిరిగి నా దగ్గరికి తెచ్చుకుంటాను. అసలు నేను ఎందుకు అంత దూరం ఆలోచిస్తున్నాను? అది తప్పు చేసింది, అందుకే కదా ఇన్ని రోజులు నేను ఇచ్చిన పనిష్మెంట్స్కి ఇక్కడే పడి ఉంది. ఇప్పుడు ఒక అవకాశం ఇచ్చాను కదా, హా, అది కూడా అది ఎలా తన ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకుంటుందో చూద్దాం అని అనుకుంటూ కిందకి వెళ్తాడు. కిందకి వెళ్ళిన ఇందు తన కోసమే ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్న మహాదేవి గారిని చూసి అప్పటి వరకు ఉన్న బాధ మనసులో నుంచి తన్నుకొస్తూ ఉంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెని హగ్ చేసుకుని అమ్మమ్మ అంటూ బోరున ఏడుస్తుంది. మహాదేవి గారు కంగారు పడుతూ, ఏమైంది ఇది ఇందు, ఎందుకలా ఏడుస్తున్నావు? అసలు సూర్య మనసులో ఏముందో తెలుసుకున్నావా అంటూ అడుగుతూ ఉన్న ఇందు ఏమీ చెప్పకుండా అలాగే ఏడుస్తూ ఉంటే ఎందుకో ఇందు బా బాగా బాధపడుతుందని అర్థమై ఐదు నిమిషాలు తనని వదిలేసి కొంచెం నిదానించాక తన కన్నీళ్లు తుడిచి, ఏమైంది ఇందు, ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు ఏడుస్తున్నావు? సూర్య ఏమైనా అన్నాడా, లేకపోతే కొట్టాడా అని అంటూ ఇందు చెంప చూసి అది సూర్య చేతి వేళ్ళ అచ్చుపడి వాచిపోయి ఉండటం కనిపించి, అసలు వాడికి చేయి ఎలా వస్తుందే నిన్నిలా కొట్టటానికి? ఇంతకి నేను అడగమంది అడిగావా? అందుకే ఇలా కొట్టాడా, చెప్పు అని అడుగుతుంది. ఇందు ఏడుస్తూ తెలుసుకున్నానన్నట్టు తల ఊపి, అమ్మమ్మ నాకు చాలా ఏడుపు వస్తుంది, అసలు బ్రతకాలని అనిపించటం లేదు, ఈ క్షణమే చచ్చిపోతే బాగుండనిపిస్తుంది అమ్మమ్మ. నువ్వు చెప్పినట్టు సూర్య మనసులో బాధ తెలుసుకోకుండా జీవితాంతం ఇలాగే సూర్య చెప్పినట్టు చేస్తూ ఉంటే బాగుండేదేమో. అది తెలుసుకున్న అది తెలుసుకున్న దగ్గర నుంచి నా మనసు సూర్య విషయంలో ముక్కలైపోయింది. అది ఇక ఎప్పటికీ అతుక్కోలేనంత పీస్ పీస్ చేసేశాడు అని అంటుంది.
అప్పుడే సూర్య కిందికి వచ్చి ఇందు అన్న మాటలు విని బాధగా అనిపించిన వెంటనే తన అసలు క్యారెక్టర్ అయిన కోపంలోకి మారిపోయి, ఇక చేసింది చాలు, ఇక చేసింది చాలు కానీ వచ్చి మాకు డిన్నర్ వడ్డించు, ఆకలి అవుతుంది అని అంటాడు. ఇందు కనీసం సూర్య వైపు కూడా చూడకుండా కోపంగా, అమ్మమ్మ మీ మనవడికి ఏదో కావాలంట, అదేదో చేసుకోండి. ఇప్పటి నుంచి మీ మనవడికి సంబంధించిన ఏ చిన్న పని నేను చేయను. ఒకవేళ నన్ను చేయమని అన్నారంటే ఈ ఇంటి నుంచి ఈ క్షణమే బయటికి వెళ్ళిపోతాను అని కోపంగా అంటుంది. సూర్య కోపంగా ఇందు రెక్క పట్టుకుని తన వైపు తిప్పుకొని, ఏంటే ఎక్కువ చేస్తున్నావు? నేను చెప్పిన దాంట్లో తప్పేముందని ఇంత ఎగిరెగిరి పడుతున్నావు? నిన్ను క్షమించి నా జీవితంలోకి తీసుకువస్తే ఇప్పుడు ఇలా నాకు అడ్డంగా మాట్లాడతావా? నా ముందు నీ నోరు లేచిందంటే కోసి కారం పెడతా, నోరు మూసుకుని వచ్చి నాకు భోజనం వడ్డించు అని అంటాడు. ఇందు కోపంగా సూర్యని వెనక్కి తోసి, ఎక్కువ చేశావంటే చంపేస్తాను. ఏం నన్ను క్షమించి నీ జీవితంలోకి తీసుకువచ్చావా? అసలు ఎవడడిగారు నిన్ను నన్ను నీ జీవితంలోకి తీసుకు తీసుకువచ్చి ఎన్ని చిత్రహింసలు పెట్టమని? ఫర్ your kind information, ఇప్పటి వరకు నేను నువ్వు చెప్పిన ప్రతి పని చేసింది నీ మీద ఉన్న ప్రేమతో. ఇప్పుడు నీ మీద ఉన్న ప్రేమ ఐదు నిమిషాల ముందే చచ్చిపోయింది.
ఏ క్షణమైతే నీ మనసులో నా మీద అనుమానం ఉందని తెలిసిందో అప్పుడే నువ్వంటే నాకు అసహ్యం ఏర్పడింది. ఇప్పటి వరకు నీ విషయంలో ఏం జరిగిందో అర్థం కాక నేను ఏమైనా తప్పు పొరపాటు చేశానేమో, అందుకే నువ్వు నా మీద కోపంగా ఉన్నావేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు ఆ అవసరం లేదు. నీ అనుమానం తీర్చి నా మీద ఉన్న నింద చెరిపేసుకోవటానికి నాకు టైం వచ్చింది. రేపటి నుంచి నేను ఆ పనిలోనే ఉంటాను. ఇప్పటి నుంచి నువ్వు నాతో మాట్లాడాలని చూసినా, నన్ను అనవసరంగా ముట్టుకోవాలని ట్రై చేసినా ఈ క్షణమే మా ఇంటికి వెళ్ళిపోతాను. నువ్వు చేసినవన్నీ వాళ్ళతో చెప్తాను. వాళ్ళే నీతో విడాకులిప్పించి ఇక జీవితంలో నాకు నీ మొహం చూపించకుండా చేస్తారు అని అంటుంది. సూర్య ఇందు నిజంగానే దూరమైపోతుందేమో అని ఒక్క క్షణం భయపడి అది సాధ్యమయ్యే పని కాదని తెలిసి కోపంగా ఇందు వైపు చూస్తూ, నువ్వు మీ ఇంటికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నాకు భోజనం వడ్డించాల్సిన అవసరమూ లేదు. నాకిప్పుడు ఆకలి చచ్చిపోయింది అని చెప్పి తన రూమ్కి వెళ్ళి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇందు బాధగా వెళ్తున్న సూర్య వైపే చూస్తూ మనసులో, నిన్ను ఒక్క మాట అన్నందుకే నీకంత బాధగా ఉంటే ఇన్నాళ్ళు నువ్వు చేసిన పనులకి అన్న మాటలకి నేనెంత బాధపడి ఉంటాను సూర్య. నేను అసలు ఊహించలేదు నీ మనసులో నా మీద ఇలాంటి అనుమానం ఉందని. ఒకవేళ ముందే తెలిసి ఉంటే ఖచ్చితంగా ఎప్పుడో క్లియర్ చేసుకుని ప్రశాంతంగా నా ఇంటికి నేను వెళ్ళిపోయేదానిని. నీ మొహం జీవితంలో నేను చూడాలి అనుకోవట్లేదు. నువ్వు మాట్లాడిన మాటలకి చెప్పిన విషయాలకి నా మనసు ముక్కలైపోయింది సూర్య అని బాధగా అనుకుంటుంది. మహాదేవి గారు ఇద్దరి వైపు చూస్తూ ఇద్దరి మధ్య ఏదో జరిగిందని అర్థమవుతుంటే సూర్య మనసులో ఏముందో తెలుసుకున్నా తెలుసుకున్నానని చెప్పిన ఇందు వైపు చూస్తూ తన భుజం మీద చేయి వేసి, ఏమైంది ఇద్దరికి ఇలా గొడవ పడుతున్నారు? నువ్వేంటి ఎప్పుడూ లేనిది సూర్య మీద అలా అరుస్తున్నావు? నీకెప్పుడు ఇంత ధైర్యం వచ్చింది అని ఆశ్చర్యంగా అడుగుతుంది. నాకు ధైర్యం పుట్టుకతోనే ఉంది అమ్మమ్మ, కానీ ప్రేమించిన వాళ్ళ దగ్గర అవసరం రాలేదు. అందుకే సూర్య దగ్గర నేను ఎప్పుడూ ఎదురు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు అవసరం వచ్చింది. నీకు తెలుసా అమ్మమ్మ, సూర్య నన్ను ఎంత దారుణంగా అనుమానించి అవమానించాడో అని ఏడుస్తూ అంటుంది.
మహాదేవ్ గారు కంగారుగా ఇందు ఏడవటం ఆపి, ఏం జరిగిందో చెప్తేనే కదా నాకు అర్థమయ్యేది. సగం సగం చెప్పి నాకు ఈ ఆలోచనతో హార్ట్ అటాక్ వచ్చేలా చేసేటట్టు ఉన్నారే. మీరిద్దరూ ప్రశాంతంగా ఉండి నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి. మీ ఇద్దరి బిహేవియర్ చూస్తుంటే ఏదో కొరియన్ మూవీ హిందీలో చూసినట్టు అసలేం జరిగింది చూసినట్టు ఉంది. అసలేం జరిగిందో ముందు చెప్పు అని అసహనంగా అడుగుతారు. ఇందు ఏడుస్తూ సూర్య అన్న మాటలన్నీ చెప్పి, అలా ఎలా అనుకుంటాడు అమ్మమ్మ? ఒక అమ్మాయి క్యారెక్టర్ గురించి ఇంత చీప్గా ఆలోచించటం ఎలా? పైగా నేను తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కదా, మరి ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద? అసలు అలా చూసినప్పుడే నా దగ్గరికి వచ్చి ఒక్క క్షణం ఎందుకు ఇలా చేశావు అని అడిగి ఉంటే బాగుండేది కదా, అప్పుడే నిజం తెలిసిపోయేది. సూర్య నా గురించి, నా క్యారెక్టర్ గురించి ఇంత చీప్గా అనుకుంటాడు అనుకున్నాడని నాకు అర్థమవుతుంటే నా మనసు ముక్కలైపోతుంది అమ్మమ్మ. సూర్యని ఎందుకు ప్రేమించానా అని ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. అందుకే చెప్పేశాను సూర్యకి నాకు ఇక నుంచి ఏ సంబంధం లేదని. నా గురించి పూర్తిగా నిరూపించుకున్నప్పుడు ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం పూర్తిగా తెగిపోతుంది. మీరు ఇక ఇప్పుడు నన్ను కన్విన్స్ చేయాలని ట్రై చేయకండి అని బాధగా అంటుంది. మహాదేవ్ గారికి ఇందు బాధ అర్థమై, నేనెప్పుడు నీకే సపోర్ట్ చేస్తాను ఇందు, నిజంగా వాడు చేసింది చాలా పెద్ద తప్పు. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి గురించి ఇంత దారుణంగా అనుకోవటం చాలా తప్పు. నీ గురించి, నీ క్యారెక్టర్ గురించి నాకు తెలుసు కదా, నువ్వు కలలో కూడా ఇలాంటి తప్పుడు పనులు చెయ్యవు. కానీ సూర్య గురించి కూడా ఒక్క క్షణం ఆలోచించు ఇందు. వాడికి ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ. ఆ ఆవేశంలోనే నీ గురించి పూర్తిగా తెలుసుకోకుండా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నాడు. కానీ వాడికి నువ్వంటే ప్రాణం. నువ్వు కూడా సూర్య వైపు నుంచి ఒక్కసారి ఆలోచించు. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి వేరే వాడి దగ్గర అలాంటి పరిస్థితుల్లో కనిపిస్తే ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? మీ ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు కోపంగా ఉన్నా ఎప్పటికైనా సరే నువ్వే తిరిగి సూర్య దగ్గరికి వస్తావు. నువ్వు రావాలి అనుకోకపోయినా సూర్య వచ్చేలా చేస్తాడు. అప్పటి వరకు నేను ఎవరిని ఏమీ ఫోర్స్ చేయను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. Thank you for listening and please like, share, comment and subscribe.